యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. గతంలో గత పాలనలో గత పాలన గత పాలనలో ఒక తెలంగాణ కోసము తన యొక్క శాయశక్తుల తాను బతికేందో, తన జీవనమేందో చివరి కోరిక వరకు కూడా తెలంగాణ కోసమే జీవించినటువంటి జయశంకర్ సార్ ఆ యొక్క వారి యొక్క మరణం తర్వాత ఆనాడు ఉన్నటువంటి పాలనలో వారి విగ్రహం పెట్టాలన్నా, వారి పేరు కనిపించాలన్నా ఆనాడు ఉన్నటువంటి పాలకులు విస్మరించారు. ఆ మాట అక్షర సత్యము, ఇది అందరూ తెలిసిన విషయము. కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత వారి జయంతిని కూడా చేపట్టడం, అధికారికంగా చేపట్టడం జరిగినది. అదేవిధంగా గద్దర్ గారికి కూడా వారి పేరు మీద కళాకారులకు అందరికీ కూడా అవార్డు, నంది అవార్డ్స్ కూడా వారి గద్దర్ అవార్డు పేరు మీద జరిగినది. ఇవన్నీ మన మహనీయుల్ని చిరంజీవులకి కాంగ్రెస్ పార్టీ ఎంతో ఎంతో ఉత్తమంగా ముందుకు వెళ్తున్నది తెలియజేస్తూ, అదేవిధంగా ముఖ్యంగా వారి జయశంకర్ సార్ గురించి మాటలు చెప్పాలంటే మనకు అన్ని రకాల వనరులు ఉన్నాయి. అదేవిధంగా మనకు అధికారం మనకే ఉండాలి. ఎందుకంటే మనకు శాసించే శక్తి కూడా తెలంగాణకే ఉండాలి. చివరి కోరిక వరకు కూడా మనం శాసించి అన్ని విధాలుగా శాసించి మన తెలంగాణ రావడానికి వారు ఎంతో కోరుకున్నారు. కానీ వచ్చిన సందర్భంగా కొద్దిగా ముందు రోజు ముందరే వారు చనిపోవడము, మనం వారు చూడకపోవడము మనం ఒక బాధ కలిగిస్తుంది. కానీ వారి పేరు మాత్రం ఎప్పుడు చిరకాలం ఉంటుందని తెలియజేస్తూ సెలవు.